మనకు కుటుంబంలో దంపతుల మధ్య వివాదాలు జరుగుతూ ఉంటాయండి. మరి అవి వాటికి ఏమి రీజన్స్ కూడా ఉండవు. ఉన్నట్టుండి నన్ను చూస్తే ఓర్వట్లేదని అసలు పెద్ద రీజన్లే కనబడవు. కానీ చిన్న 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 వాటికే గొడవలు అవ్వడము, మనస్తాపం కలగడము, దాంతో ప్రశాంతత లేకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఇంకా కొంతమందికి పిల్లలకు పెళ్ళిళ్ళు కావు, ఇంట్లో అటువంటి సమస్యలు, సంతానం కాదు. అంటే ముఖ్యంగా స్త్రీలకు వివాహం జరగడము మరియు జరిగిన తర్వాత అన్యోన్య దాంపత్యం కలగ ఉండడము, తర్వాత సంతానం కలగడము. అప్పుడు ఈ మూడు చక్కగా ఉన్నట్టయితే ఆ స్త్రీ యొక్క జీవితము ఆనందంగా ఉంటుంది. వాళ్ళు చక్కగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఆ కుటుంబానికి క్షేమము, ఆ కుటుంబం చాలా చక్కగా ఉన్నత స్థాయికి ఎదగగలుగుతుంది. అయితే ఇటువంటి లోపాలు ఏవి ఉన్నా కూడా మనకు ఇంట్లో చికాకులే ఉంటాయి, దేనితోనైనా కూడా మనకి. అయితే వీటి కోసము మనకు ఒక అద్భుతమైన పరిహారాన్ని చెప్పిండ్రు మనకు ఈ మార్గశిర మాసంలో. అది ఏంటిది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి తప్పకుండా అందరూ చూడండి, మరి స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది, మీరు చేసుకోగలుగుతారు. అదేవిధంగా ఇలాంటి అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి మీ బంధుమిత్రులకు కూడా ఇటువంటి దాన్ని షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు ఇప్పుడు మహిళా లోకానికి స్వాగతం, అందరికీ నమస్కారం అండి. మనకు ఇది మార్గశీర్ష మాసము. మార్గశిర మాసము ఎంత పవిత్రమైనది అనేది మనము చెప్పుకున్నాం ఆల్రెడీ. మనము పోలీస్ వర్గం కథ మొదటి రోజు నుంచే. అంటే ఈ మాసంలో మనము ఏం చేయాలి అనేది కూడా ఒక వీడియో చేసుకున్నామండి. దాన్ని చూసి అవకాశం ఉన్నట్టు ఆచరించండి. అదేవిధంగా ఈ మాసంలో ఇంకా అద్భుతమైనవి ఎన్నో పర్వదినాలు ఉన్నాయి, పండుగలు ఉన్నాయి. మనకు ప్రతి మాసంలో ఇలాంటి విశేషమైన తిథులు, వారాలు, నక్షత్రాలు కలయిక వల్ల ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా మనకు ఈ మార్గశిర మాసంలో ఇప్పుడు ఐదవ రోజు అంటే మనకు అమావాస్య తెల్లవారి పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి. పంచమి అంటే ఐదో రోజు మనకు రేపు వస్తుందండి. దీన్ని మార్గశిర శుద్ధ పంచమి అంటాం. ఈ పంచమి ఇంకా మంగళవారం వచ్చింది రేపు, ఇంకా చాలా విశేషం అన్నమాట. అయితే ఈ పంచమిని ఏమంటారు అంటే వివాహ పంచమి అని దీనికి పేరు అని పురాణాలు తెలియజేస్తున్నాయి మనకు. పురాణాల ప్రకారము దీన్ని వివాహ పంచమి అంటారనమాట. అయితే ఈరోజు ఏం చేయాలి మరి, ఏంటి విశేషము అంటే ఎవరికైతే వివాహం జరగట్లేదు అని బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే దాంపత్యంలో సమస్యలు ఉన్నాయి, చికాకులు ఉన్నాయి అని బాధపడుతున్నారో, లేదు సంతానం కావట్లేదు అనుకున్న వాళ్ళు, లేదు పెళ్ళయి ఆనందంగా ఉన్నవాళ్ళు సౌభాగ్యం, ఆయురారోగ్యాలు బాగుండాలని, సంపదలు కలగాలని, అంటే స్త్రీలు సౌభాగ్యం కోసము, సంతానం కోసము, వివాహం కోసము, అన్నిటి కోసము మనకు ఏది కావాలనుకుంటామో దాన్ని సంకల్పం చేసుకొని ఈరోజు ఒక పూజ నిర్వహించుకోవాలి అని మనకు శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి, పురాణాలలో తెలియజేసిందనమాట. భాగవతము, రామాయణము, చాలా పురాణాలలో దీని గురించి ప్రస్తావన ఉంది. కాబట్టి మనం కూడా తెలుసుకుని ఆచరించి మనం కూడా ఫలితాలు పొందాలి. కాబట్టి ఈ విషయం మీకు షేర్ చేయడం జరుగుతుంది. అయితే ఈ వివాహ పంచమి రోజు అరటి చెట్టును పూజించాలి. అరటి ఇప్పుడు మనం తులసి వివాహం చేస్తాం కదా కార్తీక మాసంలో, ఆ విధంగా మార్గశిర మాసము సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నేనే మార్గశిర మాసాన్ని అన్నాడు. అంటే అరటి చెట్టు విష్ణు స్వరూపంగా భావిస్తాం అన్నమాట మనం. మనకు చాలా అన్ని శుభకార్యాలలో కూడా మనము ఈ అరటి ఆకులను, అరటి చెట్టు కొమ్మలను, అరటి పండ్లను అన్నిటినీ ఉపయోగిస్తాం కదండి. చాలా శుభప్రదమైన చెట్టు అన్నమాట. కాబట్టి వివాహ పం పంచమి రోజు మనము మన కోరికలు నెరవేరడం కోసం అరటి చెట్టును పూజించాలి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. కాబట్టి రేపు మనకు మంగళవారము పంచమి రెండు కలిసి వచ్చినాయి, ఇంకా విశేషము. కాబట్టి ఈరోజు మనము ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. మనము ఒక అరటి చెట్టు ను పూజించాలనుకున్నప్పుడు దాని చుట్టూ చక్కగా శుభ్రం చేసుకొని, మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో చేసుకోవచ్చు, లేకుంటే దేవాలయంలో ఉంటే దేవాలయంలో చేసుకోవచ్చు, లేకుంటే ఒక చెట్టు తెచ్చుకుని అయినా చేసుకోవచ్చు అండి. అయితే వివాహం కావాలని కోరుకునే కన్నెపిల్లలు ఉంటే వాళ్ళు పసుపు రంగు చీర కట్టుకొని చేసుకోవాలని చెప్పారు. కాబట్టి ఆ విధంగా చూడండి. అయితే మనము పూజ చేస్తాం, నెయ్యి దీపం వెలిగించుకోవాలి. అక్కడ శుభ్రం చేసి ముగ్గులతో అలంకరించి దీపాలు వెలిగించాలి. మీ ఇష్టం, ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటే అన్ని దీపాలు వెలిగించవచ్చు, లేదు అంటే ఒకటే నెయ్యి దీపాన్ని వెలిగించుకోవచ్చు. కాకపోతే మన పూజ అయిపోయేంత వరకు కూడా కొంచెం తర్వాత కూడా కొంచెం సేపు అక్కడ దీపం వెలిగే విధంగా మనం నెయ్యిని వేసుకోవాలి, అటువంటి దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఈ దీపం అనేది చాలా శుభకరమైనది అనమాట. దీపం వెలిగించడం అంటేనే శుభం. అయితే ఈ చెట్టుకు చుట్టూ మన ఇష్టం, మన ప్రేమతోని తులసి చెట్టు దగ్గర ఉసిరిక దీపాలు వెలిగించుకుంటాం కదా, ఆ విధంగా ప్రమిదల్లోనైనా ఏ విధంగా అయినా మీరు దీపాలు వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత చక్కగా ఏం చేయాలంటే చెట్టు మొదట్లో అరటి పండు, కొబ్బరికాయ, పూజ చేసినప్పుడు కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, మరి అక్కడ పూజ పసుపు కుంకుమ, పసుపు పచ్చని పువ్వులు లేకుంటే తెల్లని పూలతోని అరటి చెట్టును పూజించుకోవాలి. అంటే అరటి చెట్టు అనేది సంపదకు నిలయము. అంటే నారాయణుడు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది నిరపాయనిగా. కాబట్టి అరటి చెట్టు అనేది మనకు సంపద రూపము మరియు విష్ణు స్వరూపము, మనను రక్షణ కలిగించేది, మనకున్న దోషాలను తొలగించేది అనమాట. అందుకని లక్ష్మీనారాయణులుగా మనం భావించి మంచిగా పూజించుకోవాలి. పూజించుకొని ఏవైనా పదార్థాలను మనము అక్కడ నివేదించాలి. అరటి పళ్ళైనా సరే మనం అక్కడ నివేదించుకోవాలి. నివేదించుకున్న తర్వాత విష్ణువును ప్రార్థించి విష్ణు స్తోత్రాలు చదువుకోవాలి. మరి మనకు అటువంటి స్తోత్రాలు ఏమి రాకుంటే అక్కడ కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్నైనా నూట ఎనిమిది సార్లు జపించుకొని అన్నీ నివేదించుకున్న తర్వాత చక్కగా ఆ చెట్టు చుట్టూ వీలైతే ప్రదక్షిణాలు చేసుకునేటట్టు ఉంటే మంచిది, లేకుంటే ఆత్మ ప్రదక్షిణమైన కనీసం మూడు ప్రదక్షిణాలు చేసుకొని నమస్కరించుకోవాలి. మరి విష్ణువుకు హారతి ఇస్తున్నాము, ఆ లక్ష్మీనారాయణలకు హారతి ఇస్తున్నాము అని భావించి అటువంటి మంగళహారతి పాటలు పాడుతూ చక్కగా భక్తితో దాన్ని పూజించుకోవాలన్నమాట. ఆ విధంగా పూజించుకున్నట్టయితే మనకు వివాహం కాని వాళ్లకు వివాహం జరుగుతుంది. మరి సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. ఇంట్లో దాంపత్యం, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. మరి సంపదలు కలుగుతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా రేపు దీన్ని వివాహ పంచమి అని పేరు అయినప్పటికీ మనకు అన్ని రకాల శుభాలను కలిగించేది ఈ అరటి చెట్టు అనేది. కాబట్టి మనము తప్పకుండా ఈరోజు దాన్ని పూజించి మన కోరికలను, సంకల్పాలను అక్కడ నివేదించుకొని మరియు లక్ష్మీనారాయణలను పూజించడం వల్ల వారి అనుగ్రహంతో మన కోరికలు నెరవేరుతాయి అని మనకు పెద్దలు తెలియజేసిండ్రు. కాబట్టి ఈ విధంగా అందరూ చేసుకోండి. చక్కగా దీన్ని అవసరమున్న మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.